నీ రాజ్యాన్ని వెతికేవారు, నీ నీతిని వెతికేవారు, నీ మార్గంలో నడిచేవారు, నీ సన్నిధికి వచ్చేవారు బిడ్డలయ్యా.
అవును నాయన.
తండ్రి, ఈ బిడ్డలను సాక్షికరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి నాయన, మహిమకరంగా మార్చండి నాయన.
దేవుని దగ్గర బాగు అవును.
మేమే ఇంత దిగులు పడుతుంటే వీళ్ళ తల్లిదండ్రులు ఎలాంటి శోధనలో ఉన్నారు, వాళ్ళ హృదయాలు ఎలా ఉన్నాయో మీకు తెలిసే ఉన్నదయ్యా.
దేవా.
ఇద్దరు పాప బాబు నాయన, మళ్ళీ వచ్చే నాటికి వీళ్ళు సాక్ష్యం పలకాలి. దైవ సేవకునిగా నేను ప్రార్థిస్తా ఉన్నాను. కన్నీరు విడుచుతా ఉన్నాము. ఈ బిడ్డలు అలా ఉండడానికి అవకాశం లేదయ్యా. ఈ బిడ్డలను నువ్వే సరి చేయాలి. వీళ్ళ యొక్క శరీరాలను నువ్వు ఉరిగొల్పాలి. వీళ్ళ శరీర అవయాలను నువ్వే మార్చాలి నాయనా. నీ రాజ్యాన్ని బిడ్డలు కట్టాలి. నీ యొక్క వాక్కు నీ బిడ్డలు గైకొనాలి. నీ కోసము ముందు వరుసలో నిలబడాలి. స్వరమెత్తి గలమెత్తి నిన్ను కీర్తించాలి, స్తుతించాలి. ఈ నోర్లు మూయబడవద్దు నాయన. యేసు నామంలో ఈ నోర్లు తెరవబడును గాక. Remount in every problem in mighty name of Jesus. క్రీస్తు అధికారంలో ఈ బిడ్డల పైన పనిచేస్తున్న శాపపనే కాడిని నేను విర్రగొట్టి నలగొడతా ఉన్నాను స్వామి.
దేవా,
యేసు నామంలో ఈ నోరు తెరవబడును గాక నేను ప్రార్థిస్తా ఉన్నాను. ఈ అవయవములన్నీ సక్రమంగా పనిచేయును గాక నేను ప్రార్థిస్తా ఉన్నానయ్యా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, బుద్ధిని ఇవ్వండి, తెలివితేటని ఇవ్వండి. నడక యందు, పడక యందు, ప్రణాళిక యందు మీ యొక్క వాక్కుని ఈ బిడ్డలు నెరవేరాలయ్యా. మంచి చదువునిచ్చిన ఆయన ఈ బిడ్డలను నీ బిడ్డలుగా తీర్చిదిద్దుకోండి. నీ పరలోక రాజ్యం.